ఓం నమః శివాయ. నేను మీ పూరంతు వీరయ్య స్వామిని. మంత్రశక్తి యూట్యూబ్ ఛానల్ చూసే ప్రేక్షక మహాశయులందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. మరి ఒక భక్తుడు ఫోన్ చేసి అడిగాడు, స్వామి మా ఇంట్లో ఎల్లప్పుడూ కూడా ఏదో నరదృష్టి ఉన్నట్లు మాకు అనిపిస్తున్నది, మరి దాని నివారణ మార్గం కానీ నివారణ మంత్రం కానీ ఏదైనా ఉంటే చెప్పండి స్వామి అని అడగడం జరిగింది. ఆ భక్తుని కోరిక మేరకు ఈ మంత్ర ఛానల్లో ఆ యొక్క మంత్రాన్ని వివరిస్తున్నాం మనం. ఎప్పుడైతే ఇంట్లో నరదృష్టి ఉంది, మాకు ఏది కూడా కలిసి రావట్లేదు, మాకు ఏదో ఇబ్బంది కలుగుతుంది అని మీ మనసుకు అనిపించినప్పుడు ప్రతి అమావాస్య నాడు ఈ మంత్రాన్ని మీరు జపించండి. ఒక్క 5 అమావాస్యలలో మీ ఇంట్లో మార్పు మీరే చూసుకుంటారు. ఆ యొక్క మంత్రాన్ని వివరిస్తున్నాను, అందరూ రాసుకోవడం కానీ చదువుకోవడం చేయండి. ఓం హ్రాం హ్రీం స్ఫుర స్ఫుర ప్రస్ఫుర ప్రస్ఫుర ఘోర ఘోర తను తను రూప రూప చట చట ప్రచట ప్రచట కహ కహ మమ మమ బంధయ బంధయ ఘాతయ ఘాతయ పాతయ పాతయ అఘోర అస్త్రాయ ఓం ఫట్ స్వాహ. ఈ విధంగా ఆఖరికి ఫట్ స్వాహ అన్నప్పుడు ఒక శబ్దము గట్టిగా చేయాలి మీరు. ఎప్పుడైతే ఆ శబ్దం వినబడుతుందో మీ ఇంట్లో ఉన్నటువంటి సకల భూత ప్రేత పిశాచాలు కూడా తొలగిపోతాయి. అనేక నరదృష్టి ఏదైతే ఉందో ఈ యొక్క మంత్రం ద్వారా అమావాస్య నాడు మాత్రమే ఈ మంత్రానికి అంతటి శక్తి, అంతటి ఆ యొక్క శక్తి ఏర్పడుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా అమావాస్య నాడు ఈ యొక్క మంత్రాన్ని ఎవరింటైతే జపిస్తున్నారో సకల నరదృష్టి అంత తొలగిపోయి ధనకనక వస్తు వాహన పుత్ర పౌత్రాలతో సుఖంగా ఉంటారని చెప్పి ఈ మంత్రశక్తి ఛానల్ ద్వారా మీకు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ.